అత్యున్నత మాకు ప్రియమైన దేవుని బిడ్డలందరికీ ఈ ఉదయకాల సమయంలో మన ప్రభు అయిన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో మీ అందరికి కూడా శుభం తెలియజేస్తున్నాం. బాగున్నారు కదా? మీరు కుటుంబాలంతా కూడా బాగున్నారు కదండి? మన ప్రభు నిన్నటికాల సమయం అంతా కూడా మనల్ని కాచి కాపాడి ఈ దినమును మనకు బహుమానంగా ఇచ్చినాడు కాబట్టి ఆయన పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో మనం వాగ్దానం కోసం ఎదురు చూస్తున్నాం కదా. పరిశుద్ధ గ్రంథాలు తెరిచినట్లయితే మొదటి కొరింథీయులకు రాసినటువంటి పత్రిక 15వ అధ్యాయంలో 58వ వచనం. మొదటి కొరింథీయులకు రాసినటువంటి పత్రిక 15:58 వచనంలో, కాగా నా ప్రియ సహోదరులారా, మీ ప్రయాసము ప్రభువునందు వ్యర్థము కాదని ఎరిగి స్థిరులను కదలని వారును ప్రభువు కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ ఆసక్తులనై ఉండుడి. Praise the Lord. చూడండి, మనము ప్రభువునందు మీ ప్రయాసం వ్యర్థం కాదు అన్నాడు దేవుడు స్పష్టంగా. మీరు కదలని వారును, చూడండి, స్థిరులను కదలని వారును ప్రభువు కార్యాభివృద్ధి యందు, అంటే దేవుని పని చేయడంలో మనము ఎప్పటికి కూడా ఆసక్తి కలిగి ఉండాలని చెప్తుంది దేవుని వాక్యం. ఈరోజు మనం ప్రార్థన చేస్తున్నాం, మన ప్రార్థనకు ప్రతిఫలం రాలేదు. అలాంటి సమయంలో మనకి చిన్న చిన్న ఇరుకులు ఇబ్బందులు వచ్చినప్పుడు, దేవుని విషయంలో కూడా చిన్న చిన్న ప్రాబ్లమ్స్, ఇరుకులు ఇబ్బందులు వచ్చినప్పుడు, కుటుంబంలో ఇరుకులు ఇబ్బందులు వచ్చినప్పుడు మీరు స్థిరులను కదలని వారును ప్రభు కార్యాభివృద్ధి యందు ఎల్లప్పుడూ కూడా మనం ఆసక్తి కలిగి ఉండమన్నాడు దేవుడు. ఎల్లప్పుడూ కూడా ఆసక్తి కలిగి ఉంటే దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. దేవుడు కరెక్ట్ టైంలో దేవుడు అద్భుతం జరిగిస్తాడు. ఒక సాధారణమైనటువంటి హోలియో రూబేనియో అనేటువంటి ఒక వ్యక్తి, అతనేమి గొప్ప పాస్టర్ కాదు, ప్రవక్త కాదు, గొప్ప ధనవంతుడేం కాదు, చిన్న సాధారణ చిన్న ఉద్యోగం చేసుకున్నటువంటి ఒక విశ్వాసి హోలియో రుబేనియో అనేటువంటి వ్యక్తి. అతడు ఈ యొక్క కొలంబియో కాలి అనే పట్టణంలో ప్రజలందరూ కూడా నశించిపోతున్నారు. ఒక రోజుకి 4 మర్డర్లు జరిగే ఆ ఊరిలో 12,000 క్లబ్బులు ఉన్నాయంట. అక్కడ ఏరుగులు డాన్లు ఉన్నారు. 7 మెంబర్స్ ఏరుగుడు డాన్లు, రౌడీలు ఉన్నారు అక్కడ. అందరూ కూడా మరి గంజా కాసే వాళ్ళు, ప్రతి కుటుంబంలో కూడా గంజా కాసే కుటుంబాలు, కిరాణాలు.
10 కోట్ల రూపాయల వ్యాపారం ఒక రోజుకు జరుగుతుండేది ఆ ఊరిలో. ఏంది? ఈ గంజాలు అమ్మడం. ఇలాగ జరుగుతుంటుండగా అతడు చూసి మనసులో చాలా బాధపడి, ఆ ఊరిలో ఒక మౌంటైన్ ఉందన్నమాట, పెద్ద టవర్. ఆ టవర్ మీదకి వెళ్ళి ప్రతిరోజు కూడా ఆ ఊరు మారాలి ప్రభువా, ఆ ఊరు ప్రజలందరూ మారాలి, డాన్లందరూ కూడా మారాలి, జనాలు మారిపోవాలి, ఈ క్లబ్బులు కబ్బులన్నీ మూయబడాలి, ఈ యొక్క ఈ గంజా కాసేటువంటి కిరాణా కొట్లన్నీ కూడా మరీ మూసివేయబడాలి ప్రభువా అని ప్రతిరోజు కూడా కొన్ని నెలలు ప్రార్థన చేశాడంట. అయినా కూడా ఏ మార్పు రాలా, ఆ ఊరిలో ఒక్కరూ మారలా. కానీ ఒకరోజు దేవుడు అతడితో, హోలియో రుబేనితో దేవుడు మాట్లాడాడు. అయ్యా, నువ్వు ఇలా ప్రార్థన చేస్తే కుదరదు, కానీ నువ్వు వెళ్ళి ఆ ఊర్లో చిన్న చిన్న సంఘాలు, 16 సంఘాలు ఉన్నాయన్నమాట. 16 పాస్టర్లు ఉన్నారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి నువ్వు మాట్లాడి ఆ ఊరు పెద్ద గ్రౌండ్లో ఒక మీటింగ్ ఏర్పాటు చేయన్నాడంట దేవుడు. చెప్పిన తర్వాత సరే అని చెప్పి పాస్టర్లందరితో మాట్లాడి మనం ఈ విధంగా గొప్ప మీటింగ్ వేరు ఏర్పాటు చేద్దామని చెప్పి హ్యాండ్ బిల్స్ అన్న కొట్టించి, ఇంకా రేపు మీటింగ్ జరుగుతుందా ఆ యొక్క గ్రౌండ్లో. జరిగే సమయంలో ఎవరో మరి ఆ క్రిస్టియన్స్ పాస్టర్లు మీటింగ్ పెడుతున్నారంట, దానికి ఎవరు హెడ్ దీనికి అని ఆ డాన్లు తెలుసుకొని, ఆ వివరం తెలుసుకొని ఆ యొక్క హోలియో రూబేన్ అనేటువంటి వ్యక్తిని షూట్ చేసి పారేస్తారు, చంపేశారు. షూట్ చేసి పారేశారు. కొన్ని నెలల క్రితం ఇతడు ప్రార్థన చేసిన ప్రార్థన ఏమైంది? ఆయన ప్రయాసం ఏమైంది? అయోమయం అయిపోయింది. మళ్ళీ రేపు మీటింగ్ జరగాలి, ఇతను చంపేస్తారు, ఎలాగా? సరే, ఆ దైవ సేవకులు హృదయంలో ఒక మంచి ఆలోచన కలిగింది ఒక వ్యక్తికి, పాస్టర్కి. మరి ఆ హోలియో రూబేన్ అనేటువంటి వ్యక్తి ఎంతో ప్రయాసపడ్డాడు కదా, ఆ ప్రయాసం వ్యర్థం కాకూడదని అతడు ఆ మీటింగ్ అంతగా ఏర్పాటు చేసి ఆ గ్రౌండ్లో మొత్తం తిరుగుతూ ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ప్రభు, అనేక మంది రావాలి ప్రభు, మీటింగ్కి అనేక మంది రావాలి ప్రభు అని ప్రభు ప్రార్థన చేస్తూ ఉంటుండగా ఆ 16 మంది ఒక్కొక్కరు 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 వెనక పాస్టర్లు అందరూ కూడా వచ్చేసారు. 16 మంది వాళ్ళు తిరుగుతూ ప్రార్థన చేస్తూ ఉన్నారు గ్రౌండ్ అంతా కూడా. ఆ తర్వాత మరి పాటలు పాడుతూ ఉంటుండగా నిదానంగా ఒక్కొక్కరు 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 ఏంటి ఈ యొక్క మీటింగ్ అని వాళ్ళు వస్తూ అలాగా ఒక్కొక్కరు ఒక్కొక్కరు బయలుదేరి కుటుంబాలు 20,000 మంది ఆ గ్రౌండ్లో చేరినారంట. దేవుని నామానికి మహిమ కలుగును గాక. 20,000 మంది చేరినారు. అక్కడ వాక్యం బోధించినప్పుడు, ఆ పాటలు పాడుతున్నప్పుడు వాళ్ళకి ఎంతో నిజంగా ఆ విశ్వాసం కలిగింది. దేవుడే వాళ్ళ మనసులో హృదయాన్ని మార్చినాడు. 20,000 మంది ఆ యొక్క ఊరిలో మారు మనసు పొంది రక్షణ పొందుకున్నారు. ఏడుగురు డాన్లు ఆ నెక్స్ట్ డే పట్టబడ్డారు. పోలీసులు అన్న వచ్చి వాళ్ళని అరెస్ట్ చేశారు. 12,000 క్లబ్లు మూయబడ్డాయి. మరి ఈ యొక్క మరి 10 కోట్ల రూపాయల వ్యాపారం చేసేటువంటి గంజా కిరాణా కొట్లు అన్ని కూడా మూయబడ్డాయి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. చూసారా, ఒక వ్యక్తి చేసినటువంటి ప్రార్థన, సాధారణమైనటువంటి చిన్న ఉద్యోగి హోలియో రూబేన్ చేసిన ప్రార్థన, అతడి మాత్రం చనిపోయినాడు, కానీ అతని ప్రార్థన దేవుడు వ్యర్థం చేయాల. దేవుని నామానికి మహిమ కలుగును గాక. చూసారా, అతని ప్రార్థన వ్యర్థం కాలే. 12,000 క్లబ్బులు మూయబడ్డాయి.
ఒక రోజుకి నలుగురిని చంపేసి వాళ్ళ డాన్లు మరణాంతరం వరకు మళ్ళీ బంధించబడ్డారు పోలీస్ స్టేషన్లో, బయటికి రాకుండా. మరి ఈ కిరాణా కొట్టులు, గంజా కాసే వాళ్ళందరూ కూడా ఆ షాపులన్నీ కూడా మూయబడ్డాయి. ఆ ఊరు ప్రశాంతంగా ఉండి దేవుని యొక్క మరి ఆరాధనలు అక్కడ జరుగుతున్నాయి. అందరూ కూడా దేవుని నామాన్ని బట్టి మారు మనసు పొంది రక్షణ పొందినారు. ఒక్క కేవలం అతను చేసినటువంటి ప్రయాసం వ్యర్థమైందా చెప్పండి? ఈరోజు మనం కూడా ప్రయాసంతో పని చేయాలి, ప్రయాసంతో ప్రార్థన చేయాలి. వ్యర్థమైందిలే అనుకోకూడదు, కానీ మనము మన ప్రార్థన వ్యర్థం కాదు. మనం ఒకవేళ భూలోకంలో లేకపోయినా కానీ మన ప్రార్థన వ్యర్థం కాదు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రభువునందు నువ్వు చేసే కష్టము, నీ ప్రయాసము ఏది కూడా వ్యర్థము కాదని మనం తెలుసుకోవాలి. ఫస్ట్ తెలుసుకొని స్థిరత్వం కలిగి చిన్న చిన్న ఇరుకులు, ఇబ్బందులు, శ్రమలు వచ్చినప్పుడు మనం ప్రభువుని విడిచిపెట్టకుండా స్థిరులను, కదలని వారును మన ఆసక్తి కలిగి ఉంటే ఖచ్చితంగా దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. చూసారా, కొలంబియా పట్టణం అంతా కూడా ఖాళీ అయిన పట్టణం మారిపోయింది. అందరు రక్షణ పొందుకున్నారు. ఒక వ్యక్తి చేసినటువంటి మంచి ప్రార్థన. నీ ప్రయాసం ఈరోజు వ్యర్థం కాదు. నువ్వు దేశం కోసం ప్రార్థన చేస్తున్నావు, అనేక మంది కోసం ప్రార్థన చేస్తున్నావు. ఖచ్చితంగా నీ ప్రయాసం ప్రభునందు వ్యర్థం కాదు. దేవుని కొరకు ఏ పని చేసినా అది వ్యర్థం కాదని ఈరోజు మనం తెలుసుకోవాలి. అలాగే మన కుటుంబాన్ని మర్చిపోతాడు దేవుడు? విడిచిపెట్టడు దేవుడు. నిన్ను, మన కుటుంబాలను కూడా దేవుడు ఆశీర్వదిస్తాడు. వీడియో చూస్తున్న అందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, ఈ ఉదయకాల సమయంలో మమ్మల్ని ప్రేమించి మంచి వాగ్దానం మాకు ఇచ్చినావు తండ్రి. ఈ మంచి మాటల ద్వారా మమ్మల్ని బలపరిచినందుకు వందనాలు. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరి జీవితాల్లో స్థిరులను, ఆసక్తులను, కదలని వారై ప్రభు కార్యవృద్ధిలో పనిచేసే వారుగా ఉండడానికి కృప చూపించమని, వాళ్ళ ఇరుకులు యుద్ధం ఇబ్బందుల్లో మిమ్మల్ని విడిచిపెట్టక నాయన మిమ్మల్ని హత్తుకొని ప్రార్థనా పరులుగా ఉండడానికి కృప చూపించమని, విశ్వాసం బలపడడానికి కృప చూపించమని ప్రార్థిస్తూ, అయ్యా, మన ఉద్యోగం లేని ఉద్యోగం దయచేయండి, వివాహం కాని వారికి వివాహం దయచేయండి, గర్భం లేని వారికి గర్భఫలం దయచేయండి, రోగులు ముట్టి స్వస్థపరచండి, కృప చూపించమని తండ్రి, విశ్వాసులుగా మార్చమని ప్రతి ఒక్కరిని, ఏ ప్రార్థన వ్యర్థం కాకుండా కృప చూపించమని, సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీకు చెల్లిస్తూ, యేసు క్రీస్తు జీవం కలిగిన నామములో ఈ ప్రార్థన అడిగి వేడుకొని పొంది ఉన్నాం పరలోకపు తండ్రి. ఆమేన్.